హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఇది మొన్నటి బుధవారం రోజు minivlog అనమాట, నైట్ది. సో పరోటా తినాలని చెప్పేసి మా వాళ్ళు 1 వీక్ నుండి అడుగుతూ ఉన్నారనమాట. మొన్న లాస్ట్ సండేనే చికెన్ తెచ్చిన రోజు పరోటా చేయి మమ్మీ, దానికి కాంబినేషన్గా బాగుంటుంది అని అన్నారు. కానీ ఇంకా ఆ రోజు టైం లేక బిర్యానీ చేసేసిన అనమాట. ఇంకా ఒకటే అడుగుతున్నారు కదా అని చెప్పేసి మొన్న ప్లాన్ చేసిన అనమాట. ఆ రోజు మధ్యాహ్నం అన్నం వండుకోలేదు నేను. 4 o'clockకి తిందామని వండుకున్నా కానీ నేను తినలేదు, ఇంకా మా పిల్లలు కూడా తినలేదు, తినబుద్ధి కావట్లేదు అని చెప్పేసి ఆ రైస్ అలాగే ఉంది. మేము ఏదైనా టిఫిన్ చేసుకోవాలంటే ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా మా వారికి రైస్ మధ్యాహ్నం అయినా సరే ఉండాల్సిందే.
అయితే
మా వారిని ఫోన్ చేసి అడిగినా, మేమైతే పరోటా చేసుకుంటున్నాం, నీకు రైస్ ఉందిలే అంటే, నాకు రైస్ ఉంటే ఓకే, మీరు ఏమైనా చేసుకోండి, ఎప్పుడైనా తినండి అన్నాడు. మా వారు ఏది ఎటు పోయినా కానీ ఆయనకి ఖచ్చితంగా రైస్ కావాలి, టయానికి కావాలన్నమాట. అది వేడిదా అదే ఇదా, ఆ కూరలా ఈ కూరలా అని చూడడు, మమ్మల్ని ఇబ్బంది కూడా అమ్మ ఇట్లా ఉంది, భలే పరోటా చేస్తున్నావుగా అనుకోవచ్చు మీరు.
ఇదేం పరోటా
ఏం చేస్తాను చెప్పండి, నా తిప్పలు నేను పడుతున్నా. అసలే కలిపేది మైదా పిండి అయ్యే పరోటాకి. ఇంకా అది అటురుక ఇటురుక కట్ చేస్తుంటే చాక్తో ఖచ్చితంగా పిజ్జా కట్టర్ ఉండాలా, చాక్తో కట్ చేస్తుంటే అటురుక ఇటురుక చాకమట్లు వేసిరాను ఆ పిండి. నా వల్లనైతే అసలు కావట్లేదు. అది సన్నగా ఎంత లేయర్స్ లాగా కట్ చేస్తే అంత రోల్ చేస్తే మనం అంత మంచిగా పొరల్లాగా వస్తుంది పరోటా. కానీ నా వల్ల కాక మా విష్ణుప్రియ చూసిరా దీంతో కట్ చేస్తూ ఉందన్నమాట గంటెతో.
ఏం చేస్తాం,
మనసేమో ఒక్కోసారి మనం చెప్పిన మాట వినదు. కొత్త కొత్త రకాల వంటలన్నీ చేసుకోవాలి, తినాలి అనిపిస్తుంది. కానీ కొత్త వంటకాలు ఏమైనా ట్రై చేయాలంటే, చేసుకోవాలంటే, తినాలంటే మన దగ్గర అన్ని ఆయుధాలు ఉండాలా. ఏ ఆయుధాలు లేవు నా దగ్గర ఉన్న వాటితోనే నేను ట్రై చేస్తా అంటే ఇగో ఈ పరోటా లాగానే ఉంటుంది. ఇంకా మంచిగా ఇంత చక్కటి పరోటాలకి ఏం కర్రీయో ఏమో అనుకోవచ్చు మీరు.
ఇంత
కర్రీ లేదు ఏం లేదు, ఓన్లీ పల్లి చట్నీతోనే చేసిన ఇది. ఈ పరోటా చేయడానికే దాదాపు 1 అవర్ నిలబడాల్సి వచ్చింది. నా కాళ్ళు వీక్ వచ్చినాయి అనుకోండి.
కిచెన్లో మేము
ఇంత తిప్పలు పడి వంట చేస్తుంటే మా వంటకెళ్ళి కన్నెత్తి కూడా చూడకుండా అన్నం కూర తినేసి హాయిగా 8, 8:30 కల్లా పడుకున్నాడు కూడా మా వారు.
నేను చపాతీలు
చపాతీలు కానీ పరోటా కానీ ఇంకేమైనా పూరీలు కానీ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా విష్ణుప్రియ హెల్ప్ తీసుకుంటా నేను. నా పరిస్థితి తెలిసి ఇంకా ఆమె కూడా హెల్ప్ చేయడానికి అస్సలు వెనకాడదు.
ఏందో
చూడడానికి మాత్రం బంతి పువ్వులాగా నిగనిగలాడతా కానీ నా పరిస్థితి 1 గంట 2 గంటలు నిలబడాలంటేనే నా కాళ్ళు చేతులు గుంజకొచ్చి ఎట్లెట్లనో అవుతుంది అనమాట. అసలే ఇప్పుడే ఓపిక లేకుండా పోతుంది నాకు. చిన్న పిల్లలు, ఒక 10 ఏళ్ళన ఓపిక ఇవ్వు నాయనా దేవుడా అనుకుంటా నేను నిజంగా. పరోటా చేయడం ఒక ఎత్తు, వాటిని పొరలు పొరలుగా విడగొట్టడం ఇంకొక ఎత్తు అనుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా చేత్తో అంటే అవి విడిపోతాయి. అప్పుడు మాత్రం పరోటా పరోటా లాగా ఉంటుంది, లేదంటే అవి చపాతీలు అన్నట్టే. ఇంకా మాట కా మాట చెప్పుకోవాలి కానీ ఈ పరోటాలకి నాన్ వెజ్ ట్రై చేయాల్సిందే ఖచ్చితంగా.
ఏ
మంచిగా నెయ్యి వేసి కాల్చిన కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. కొంచెం పొరలు పొరలుగా రాకపోయినా కానీ టేస్ట్ మాత్రం అదిరింది అనుకో. ఆ రోజు మేము పల్లి చట్నీతో ట్రై చేస్తుంటే పల్లి చట్నీ కరెక్ట్ కాదు, నాన్ వెజే కరెక్ట్ అనిపించింది నాకైతే.
కోండి.